హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్లో మనం పొడుపు కథల గురించి చెప్పుకుంటున్నాం. లాస్ట్ వీక్ అయితే చెప్పుకున్నాం. చూద్దాం ఈ వారం పొడుపు కథలు ఏంటనేది చూద్దాం. అంకిరెడ్డి గారి ఎద్దు కొమ్ము పట్టుకుంటేనే తట్టెడు ఇస్తుంది. సమాధానం చూద్దాం. ఇసురాయి. మన పెద్దలు ఇసురాయి వాడేవాళ్ళు అనమాట. ఇప్పుడు కాలంలో అయితే మన వాళ్ళు ఎవరు వాడడం లేదు. నెక్స్ట్ క్వశ్చన్, అంగట్లో కొంటారు ముందర పెట్టుకొని ఏడుస్తారు. సమాధానం మీకు ఏమైనా తెలుసా అండి? చూద్దాం. ఉల్లిపాయ. అంగటి నుంచి తెచ్చుకుంటామండి, వాటిని తరిగేటప్పుడు ఏడుస్తూ ఉంటాం మనం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, అంక పొంకాలు లేనిది అందరినీ మించినది. అంక పొంకాలు లేనిది అందరినీ మించినది. సమాధానం చూద్దాం. శివలింగం. మహాదేవుడు అండి. హరహర మహాదేవ శంభో శంకర. అసలుకి ఆది అంతము అన్నీ ఆయనే అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, అంకటి బంకటి కూర తియ్యగునది ఇంత పెట్టు. అంకటి బంకటి కూర తియ్యగునది ఇంత పెట్టు. సమాధానం మీగడ. మీగడ చాలా తీయగా ఉంటుంది కదండి. అంగట్లో ఉంటాను, అంగి ఇంట్లో విప్పుతాను, నూతిలో దూకుతాను. సమాధానం అరటిపండు. అరటిపండు తొక్కలన్నీ తీసేసి తినేస్తూ ఉంటాం మనం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, అంగట్లో చూసినాడు, చూసిందే కొన్నాడు, కొన్నదే కొట్టినాడు, కొట్టితే నవ్వింది. సమాధానం చూద్దాం. టెంకాయ. టెంకాయని తెచ్చుకుంటాం కదండి, పగలగొట్టేస్తే అది నవ్వుతుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, అంగడి మీద గొంగడి ఒకదాని మీద ఒకటి పెట్టి అబ్బా అమ్మ అయ్య అనగా వాడు పెట్టి పోయినాడు. సమాధానం గాజులు. మీకు ఈ పొడుపు కథలు నచ్చినట్లయితే, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్.